ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 11వ సర్గము వింటూ ఉన్నాం. సుగ్రీవుడు శ్రీరామునకు వాలి యొక్క ధైర్య సాహసముల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే రాముడు వాలితో యుద్ధం చేయాల్సి ఉంది. అలాంటప్పుడు శత్రువు యొక్క బలాబలములు ఏంటి అనేది తెలిసి ఉండాలి. అందుకోసమని సుగ్రీవుడు రామునితో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఒకానొకప్పుడు మహిషాకారము గల ఒక మహారాక్షసుడు ఉండేవాడు. అతని పేరు దుందుభి. అతని శరీరము కైలాస శిఖరము వలె మిగుల ఎత్తైనది. అపర పరాక్రమశాలి, 1000 ఏనుగుల బలము గలవాడు. ఆ మహాకాయము గల ఆ దుష్టుడు దేవతల వలన వరములు పొందుటచే వాటి ప్రభావమున మిక్కిలి బలగర్వితుడై నదీనాథుడైన సముద్రుని కడకు వెళ్ళెను. ఆ దుందుభి సముద్రుని వద్దకు వెళ్ళెను. ఉవ్వెత్తు తరంగములతో వివిధములగు రత్నరాశులతో ఒప్పుచున్న సాగరమును చేరి ఆ దుందుభి చులకన భావమును ప్రదర్శించుచు నాతో యుద్ధానికి రమ్ము అని సముద్రుడిని పిలిచెను. రామచంద్ర ప్రభు, మహాబలశాలియు ధర్మాత్ముడును అయిన సముద్రుడు జలము నుండి బయటకు వచ్చి ఆయువు తీరిన ఆ మహిషాసురి ముఖము గల దుందుభి అసురునితో ఇట్లు అనెను. ఓ దుందుభి, నీవు యుద్ధమున ఆరితేరినవాడవు. నీతో యుద్ధమునర్చుటకు నేను అసక్తుడను. నీతో పోరు సల్పగల సమర్థుని గూర్చి తెలియజేస్తాను, వినుము అని సముద్రుడు దుందుభితో పలికెను. ఈ మహారణ్యమునందు హిమవంతుడు అను పేరుతో వాసుకెక్కిన ఒక పర్వతరాజు ఉన్నాడు. అతడు శంకరునకు మామ, తాపసులకు ఆశ్రయమిచ్చెడివాడు. అతడు గుహలతో పెక్కు ప్రవాహములతో ఉప్పుచుండువాడు. వివిధములగు లోయలతో సెలయేళ్లతో విలసిల్లువాడు. యుద్ధరంగమున అన్ని విధముల నీకు దీటైనవాడు. ఆ సమర్థునితో యుద్ధము నీకు ప్రీతిని గూర్చును అని చెప్పెను. సముద్రుడు తనకు భయపడుచున్నాడని తలంచి ఆ మహారాక్షసుడు దుందుభి ధనస్సు నుండి విడువబడిన బాణము వలె హిమవంతుని కడకు ఒక్క చెంగుతో చేరెను.
అనంతరము దుందుభి మదపుటేనుగు వలె విశాలములైన తెల్లని ఆ కొండ శిలులను భూమిపై విసరికొట్టుచు ఒక మహానాదమునర్చెను. పిమ్మట సౌమ్యుడును తెల్లని మేఘముల వలె మనోహరమైన ఆకారము గలవాడును అయిన హిమవంతుడు తన శిఖరమున నిలబడి ఆ రక్కసునితో ఈ విధముగా వచించెను. యుద్ధ ప్రీతిగల ఓ దుందుబి, నేను యుద్ధము చేయుటలో నేర్పరిని కాను. కేవలము తాపసులకు ఆశ్రయమిచ్చడివాడును మాత్రమే. కనుక నన్ను బాధింపవలదు అని దుందుబితో అనెను. ప్రజ్ఞాశాలి అయిన ఆ పర్వతరాజు మాటలు విని దుందుబి కోపముతో కన్నులెర్ర చేసిన వాడై అతనితో ఇట్లనెను: ఓ హిమవంతుడా, నాకు భయపడి గాని తగిన ప్రయత్నము చేయలేక గాని నీవు యుద్ధమునకు అసమర్థుడివైనచో యుద్ధమునికై ఉవ్విల్లూరుచున్న నాతో పోరు సర్పగల వానిని గూర్చి తెలుపుము. ఒకవేళ నువ్వు నాతో యుద్ధం చేయలేకపోతే నాతో యుద్ధం చేయగలవాడు ఎవరైనా ఉంటే చెప్పు అని అంటూ ఉన్నాడు. దుర్మాత్ముడైన ఆ దుందుబి మాటలు వినిన హిమవంతుడు కుపితుడై ఇంతవరకు ఎవ్వరునూ చెప్పని యుద్ధ వీరుని గూర్చి ఇట్లు వివరించెను. ఓ దుందుబి, వాలి అను ఒక వానర ప్రముఖుడు గలడు. అతడు యుద్ధ తంత్రములు నేర్చినవాడు, పరాక్రమమున ఇంద్రునితో సమానుడు. అతడు ఇప్పుడు మిక్కిలి వైభవోపేతమైన కిష్కిందా నగరమున నివసించుచున్నాడు. అతడు మిక్కిలి ప్రజ్ఞాశాలి, యుద్ధములలో ఆరితేరినవాడు. నముచి అను రాక్షసునకు ఇంద్రుని వలె అతడే నీతో, అంటే ఇంద్రునికి నముచికి జరిగిన యుద్ధము వలె అతడే ఆ వాలియే నీతో ద్వంద్వ యుద్ధమునకు సరిపోగలడు. సమరరంగమున ఆ వీరుని ఎవ్వరునూ ఎదిరించి ఉండలేరు. నీవు ఇప్పుడే యుద్ధము చేయుటకు ఆరాటపడుచున్నచో వెంటనే అతని కడకు వెళ్ళుము అని హిమవంతుడు పలికెను. దుందుబి హిమవంతుని మాటలు విని మిగుల క్రుద్ధుడాయెను. వెంటనే అతడు వాలి పాలించుచున్న కిష్కిందా నగరమునకు వెళ్ళెను. వాడి అయిన కొమ్ములు గల ఆ మహిషాసుర రూపమును ధరించి భయంకరముగా అతడు ఉండెను. అప్పుడతడు వర్షాకాలం నందు ఆకాశమున నీటితో నిండిన మహామేఘము వలె కనబడుచుండెను. మహాబలశాలైన ఆ దుందుబి కిష్కిందా పురద్వారమును నిలిచి భూమిని దద్దరిల్లజేయుచు దుందుబి మహానాదము వనర్చెను.
మహిషాసురు రూపమునున్న ఆ దుందుభి సమీపము గల వృక్షములను విరగొట్టెను. గిట్టలతో భూమిని బ్రద్దలు గావించెను. అతడు గర్వముతో విర్రవీగుచు ఏనుగు దంతములతో వలె తన కొమ్ములతో ఆ పురద్వారమును భేదించెను. అంతటా అంతఃపురమునున్న వాలి ఆ శబ్దమును విని దానిని సహింపని వాడై నక్షత్రములతో కూడిన చంద్రుని వలె తన స్త్రీలతో కూడి బయటకు వచ్చెను. అనంతరము ఆ వనమున సంచరించెడి సమస్త వానరములకును ప్రభువైన వాలి మితముగా స్పష్టముగా దుందుభితో ఇట్లనెను: మహాబలశాలి అయిన ఓ దుందుభి, నిన్ను నేను బాగుగా ఎరుగుదును. ఎందులకు ద్వారమును బ్రద్దలు గావించుచున్నావు? ఇక నీ ప్రాణములను కాపాడుకొనుము. ప్రజ్ఞాశాలి అయిన ఆ వానరేంద్రుని మాటలు విని దుందుభి రోషముతో కన్నులెర్రజేసిన వాడై అతనితో ఇట్లనెను. తరువాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.